పోలీస్ డిపార్ట్మెంట్లో స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ చాలా కీలకమైన విభాగం. రాష్ట్రం, దేశ భద్రతకు భంగం కలగకుండా ఉండేందుకు ఎస్ఐబి ద్వారా ఆపరేషన్స్ నిర్వహిస్తూ ఉంటారు. ఇందుకోసం కేంద్ర హోంశాఖ అనుమతితో ఫోన్ ట్యాపింగ్ టెక్నాలజీని వాడతారు. కొన్ని ఎక్సెప్షన్స్ కూడా ఈ డిపార్ట్మెంట్కు వస్తూ ఉంటాయి. సరిగ్గా ఈ అవకాశాన్ని ప్రణీత్ అండ్ కో వాడుకున్నారు. కథ నడిపించారు. తెర వెనక స్టోరీ నడిపించిన వారు చివరికి పూర్తిగా ఇరుక్కున్నారు. ఇప్పుడు ఇవన్నీ చూస్తే ట్యాపింగ్తో ఇంత జరిగిందా అని కామన్ పబ్లిక్ అనుకుంటున్నారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో బుక్కైన నిందితులు చెబుతున్న విషయాలు చాలా సంచలనాలుగా మారుతున్నాయి. భుజంగరావు చెప్పిన విషయాలైతే రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ ఆదేశాలతో టాస్క్ ఫోర్స్ వాహనాల్లో వారి డబ్బు తరలించామన్నారు. సంధ్యా శ్రీధర్రావుతో పదమూడు కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్స్ కొనేలా చేశామని వాంగ్మూలంలో చెప్పారు. హైకోర్టు జడ్జ్, అడ్వకేట్ ఫోన్లు, జర్నలిస్టుల ఫోన్లు ట్యాప్ చేశామన్నారు. అలాగే టీఎస్పీఎస్సీ పేపర్ లీక్లో నాడు కేటీఆర్పై తీవ్ర విమర్శలు చేసిన వారందరి ఫోన్లు ట్యాప్ చేశామన్నారు. వాళ్లంతా ఏదైనా ఇష్యూలో దొరికితే ఇంకోసారి కేటీఆర్పై మాట్లాడకుండా చేయడమే అసలు టార్గెట్ అంటున్నారు. ఇలాంటి వాటితో పాటే బీజేపీ, కాంగ్రెస్కు ఆర్థిక సహాయం చేసేవారిపై ఫోకస్ పెట్టినట్లు కన్ఫెషన్ స్టేట్మెంట్లో ప్రస్తావించారు. ట్యాపింగ్ చేయడం, గ్రౌండ్లో ఎస్ఓటీ, టాస్క్ ఫోర్స్ టీముల సహాయంతో ప్లాన్ను ఎగ్జిక్యూట్ చేయడం ఇదే జరిగింది. అంతా చట్టవిరుద్ధమని తెలుసు, అయినా సరే చేశామని నిందితులు ఒప్పుకుంటున్న పరిస్థితే. ఫోన్ ట్యాపింగ్ సమాచారం ఆధారంగా టాస్క్ ఫోర్స్ డీసీపీ హోదాలోనే రాధాకిషన్ రావు ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించి వివిధ కంపెనీలకు చెందిన డబ్బుతో పాటు ప్రతిపక్ష పార్టీల డబ్బును సీజ్ చేయించిన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల టైంలో పోలీస్ తనిఖీల్లో దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయల క్యాష్ సీజ్ చేశారు. ఇందులో ఎక్కువ మొత్తం హవాలాకు సంబంధించినదే. మూడు వందల కిలోల బంగారం, వెయ్యి కిలోల వెండి కూడా స్వాధీనం చేసుకున్నారు. హవాలా రూట్లో వెళ్లేవారినే ప్రణీత్ రావు టీం టార్గెట్గా చేసుకుందని పోలీసులు అనుమానించారు. హవాలా డబ్బు విషయంలో ఎవరూ ఫిర్యాదు చేయరని భావించడమే ఇందుకు కారణంగా చెబుతున్నారు. ఆ దిశగా ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విచారణ ఎదుర్కొంటున్న నలుగురు ఉమ్మడి నల్గొండ జిల్లాలో వివిధ హోదాల్లో పనిచేశారు. ప్రభాకర్ రావు గతంలో ఉమ్మడి నల్గొండ ఎస్పీగా పనిచేస్తే, సస్పెండెడ్ డీఎస్పీ ప్రణీత్ రావు, ఏఎస్పీలు భుజంగరావు, తిరుపతన్నలు ఇదే నల్గొండ జిల్లాలో వివిధ హోదాల్లో పనిచేశారు. తిరుపతన్న యాదగిరిగుట్టలో ఎస్ఐగా, భువనగిరిలో సీఐగా పనిచేయగా భుజంగరావు భువనగిరి ఏసీపీగా పనిచేశారు. ప్రణీత్రావు బీబీనగర్.
పోచంపల్లి పోలీస్ స్టేషన్లలో ఎస్ఐగా పనిచేశారు. సో ఇవన్నీ లింకులు చక్కగా కుదిరి ఓ టీం మాదిరిగా ఏర్పడ్డారు. ఆ తర్వాత కథ నడిపారంటున్నారు. ఈ ట్యాపింగ్ ఎపిసోడ్లో ఎన్నికల వేళ డబ్బు కదలికలపై నిఘా పెట్టి ప్రత్యర్థి పార్టీల నాయకుల డబ్బును సీజ్ చేయించడం మెయిన్ టార్గెట్గా పనిచేశారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థికి చెందినవిగా చెబుతున్న డెబ్బై లక్షల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. రెండు వేల ఇరవై దుబ్బాక ఉప ఎన్నిక సమయంలో రఘునందన్ రావుకు పరిచయస్తులపై నిఘా ద్వారా సిద్దిపేటలో ఒక చిట్ఫండ్ కంపెనీ యజమాని నుంచి కోటి రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. అటు రెండు వేల ఇరవై రెండు మునుగోడు బైపోల్ టైంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి పరిచయస్తులపై నిఘా పెట్టి సుమారు మూడున్నర కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్న విషయాలు వెలుగుచూశాయి. ఇక అదే సమయంలో ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి అవసరమయ్యే డబ్బును పోలీస్ టాస్క్ ఫోర్స్ వాహనాల్లో ఈజీగా తరలించారు. వ్యాపారులు, నాయకుల ఫోన్లపై నిఘా పెట్టి దాని ద్వారా వచ్చిన సమాచారం ఆధారంగా వారి నుంచి డబ్బు వసూళ్లు చేయడం ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. ఇవే కాదు, సినిమా ప్రముఖులు, పలువురు నాయకుల కుటుంబ సభ్యులు, సొంత పార్టీ నేతలు, పోలీస్ ఉన్నతాధికారుల ఫోన్ కాల్స్ కూడా విన్నారు. దీంతో డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారులు కూడా ఇతర ఎన్క్రిప్టెడ్ విధానంలో ఫోన్లు మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఇక ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గతేడాది జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు పీక్స్కు వెళ్లింది. అంతిమంగా బీఆర్ఎస్ మరోసారి గెలవాలి, అందుకోసం ఏమైనా చేయాలి, ఇదే అసలు టార్గెట్. అయితే అనుకున్నంత సక్సెస్ మాత్రం కాలేదు. గులాబీ పార్టీ అభ్యర్థులకు సంబంధించిన డబ్బును టాస్క్ ఫోర్స్ వాహనాల్లోనే తరలింపు చేపట్టారు. హైదరాబాద్ నుంచి పలు ప్రాంతాల్లోనే సదరు పార్టీ అభ్యర్థులకు డబ్బు పంపడంలో రాధాకిషన్ రావు బృందం కీలకంగా వ్యవహరించిందని గుర్తించారు. పోలీస్ వాహనాలైతే ఎవరికీ అనుమానం రాదనే ఉద్దేశంతో ఈ ఎత్తుగడ అమలు చేశారు. రాధాకిషన్ రావు టీం ప్రత్యర్థి పార్టీల నేతలను కట్టడి చేయడంలోనూ కీలకంగా వ్యవహరించింది. దీనికోసం ముందుగా పలువురు నేతలు, వ్యాపారుల ప్రొఫైల్స్ తయారు చేసి ఎస్ఐబి ఆఫీసులో ప్రణీత్ రావుకు ఇచ్చేవారు. అతను వారి కదలికలు, కార్యకలాపాలపై ట్యాపింగ్ డివైజెస్తో సేకరించి తిరిగి రాధాకిషన్ రావుకు చేరవేసేవారు. దీని ఆధారంగా రాధాకిషన్ రావు బృందం గ్రౌండ్లో ఆపరేషన్లు చేపట్టి ప్రధాన పార్టీ ప్రత్యర్థుల్ని కట్టడి చేసేవారు. ఇది జరిగిన కథ. అటు భుజంగరావు కూడా ఇలాగే ప్రైవేటు ప్రొఫైల్స్ తయారు చేసి గేమ్ నడిపించారు. భువనగిరిలో ఏసీపీగా ఉన్న భుజంగరావు అదనపు ఎస్పీగా పదోన్నతి పొందిన తర్వాత తొలుత ఏసీబీకి ట్రాన్స్ఫర్ అయ్యారు. అయితే ఆయన విధుల్లో చేరకముందే ఇంటెలిజెన్స్లో నియమిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. అక్కడ పొలిటికల్ ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేస్తూ ప్రైవేటు ప్రొఫైల్స్ను ప్రణీత్రావుకు అందించినట్లు దర్యాప్తులో వెల్లడైంది. కేసీఆర్తో పాటు ఆయన కుటుంబ సభ్యులపై, నాటి ప్రభుత్వంపై తీవ్రంగా విమర్శలు చేస్తున్న తీన్మార్ మల్లన్నను ప్రభాకర్రావు ఆదేశాలతో రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో చిలకలగూడ పరిధిలో నమోదైన బెదిరింపుల కేసులో భాగంగా అరెస్టు చేశామని తాజాగా రాధాకిషన్ రావు స్పష్టం చేస్తున్నారు.
రెండు వేల ఇరవై ఒకటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు మల్లన్న తీవ్రస్థాయిలో పోటీ ఇచ్చారు. ఆయనను రెగ్యులర్గా వాచ్ చేయాలని ప్రభాకర్ రావును నాటి ముఖ్యమంత్రి ఆదేశించినట్లుగా వాంగ్మూలంలో పేర్కొన్నారు రాధాకిషన్ రావు. అటు రెండు వేల ఇరవై రెండులో ఎస్ఐబి ఇచ్చిన సమాచారంతో సైబరాబాద్ పరిధిలోని సునీల్ కనుగోలు కార్యాలయంలో హైదరాబాద్ సిటీ పోలీసులు, సీసీఎస్ పోలీసులు కలిసి సోదాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద మొత్తంలో ఎలక్ట్రానిక్ డివైజెస్ స్వాధీనం చేసుకున్నారు. కాంగ్రెస్ నాయకులకు సంబంధించిన కీలక సమాచారం సేకరించి వారికి ఆటంకం కలిగించే ఉద్దేశంతోనే చట్టవిరుద్ధంగా ఈ సోదాలు నిర్వహించారని అప్పట్లో పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు రాజీనామా చేశారు. ఖచ్చితంగా తాము దొరుకుతామని తెలిసి కూడా ట్యాపింగ్ చేసిన విషయాన్ని తాజా కన్ఫెషన్ స్టేట్మెంట్స్లో చెబుతున్నారు. సో ఇది ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి. దర్యాప్తులో ఇంకెన్ని కొత్త కోణాలు వెలుగు చూస్తాయో తేలాల్సి ఉంది.
For more videos like this, subscribe Big T V channel.